హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Divine Tarot. Today వచ్చేసి మీ పర్సన్ లవ్ మెసేజెస్. ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, కరెంట్ ఫీలింగ్స్, అలాగే మీ పర్సన్ మీకు పంపించే లవ్ ఫీలింగ్స్, లవ్ మెసేజెస్ ఏంటో చూద్దాము. అంటే వాళ్ళు మీతో ఏం మాట్లాడాలనుకుంటున్నారు, ఈ సపరేషన్ కావచ్చు, మనస్పర్ధల వల్ల దూరంగా ఉండి లేదా సరిగా మాట్లాడుకోకుండా ఉండి కూడా ఉండొచ్చు. సో మీది ఎలాంటి రిలేషన్ అయినా, married, unmarried, lover, secret crush, third party సిచ్యువేషన్లో ఉన్న ఇది అందరికీ వర్తిస్తుంది, మేల్ ఫీమేల్ కూడా. So separation, no contact, blocked situation, silent treatment ఇస్తున్నా. సో మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్నా, వాళ్ళు మీకు ఏం చెప్పాలనుకుంటున్నారో తెలుసుకోవాలనుకుంటున్నా ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ ఏమి 3 టైమ్స్ అనుకుని వీడియో చూడండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క persons current feelings and love messages ఏంటి మా వ్యూవర్స్ గురించి. సో మీరు ఈ రిలేషన్లో ఏదో ఒకటి డిసైడ్ అవ్వాలి అనుకుంటున్నారండి, సంథింగ్ డిసైడ్ అవ్వాలి ఈ రిలేషన్కి సంబంధించి ఏదో. అంటే ఇక్కడ మ్యారీడ్ వాళ్ళకైతే విడిపోదామా కలిసి ఉందామా, వైఫ్ అండ్ హస్బెండ్ ఇంకా మళ్ళీ రిలేషన్ని కంటిన్యూ చేద్దామా, లేకపోతే విడిపోయి డైవర్స్ తీసుకుందామా, సెటిల్మెంట్ చేసుకొని వెళ్ళిపోదామా అంటే కొంతమంది ఆ రేంజ్లో డిసిషన్ తీసుకోవాలనుకుంటున్నారు, ఉందామా వెళ్ళిపోదామా అని. అండ్ మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూస్తున్న వాళ్ళకైతే కమిట్మెంట్ ఇస్తావా వద్దా, లేదా నన్ను వదిలేస్తావా, ఇంక మనం విడిపోదామా, ఇలా అనమాట. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న ఈ రిలేషన్ ఇంకా మళ్ళీ కంటిన్యూ చేయాలా లేదా అని. బట్ ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ మిమ్మల్ని వదిలేస్తున్నందుకు వదిలేయాల్సి వచ్చిన టైం వస్తే వాళ్ళు బాధపడతారు. అలాగే వాళ్ళ వీక్నెస్ మీరు, వాళ్ళని అంత ఈజీగా కూడా మిమ్మల్ని వదిలేయలేరు. వాళ్ళకి ఒక భయం లాంటిది కూడా వస్తుంది. సో వాళ్ళు ఏమంటున్నారు అంటే నేను నిన్నైతే వదిలేయలేను, సో వదిలేయలేను, నాకు చాలా రెస్పాన్సిబిలిటీస్, బాధ్యతలు ఉన్నాయి, నన్ను అర్థం చేసుకోమంటున్నారు. అంటే మీ పర్సన్ ఇక్కడ అన్మ్యారీడ్ అంటే మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూస్తున్న వాళ్ళకైతే మీ పర్సన్ ఏంటంటే ఫ్యామిలీ వల్ల, క్యాస్ట్ ఆర్ మనీ వల్ల మీ పర్సన్ ఏంటంటే మీకు కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు. సో అది అర్థం చేసుకో, నా ఫ్యామిలీకి నేను దూరంగా ఉండలేను, నా ఫ్యామిలీని ఎదిరించి నిన్ను మ్యారేజ్ చేసుకోలేను, నువ్వు అర్థం చేసుకోవాలని చెప్తున్నట్టున్నారు. సో ఇక్కడ మ్యారీడ్ వాళ్ళైనా అర్థం చేసుకో అని కనిపిస్తుంది. ఇక్కడ కొన్ని ఏదైనా మీ పర్సన్ ఏమంటున్నారంటే నువ్వు నన్ను అర్థం చేసుకోవాలి అనుకుంటే నా బాధ్యతలను కూడా నువ్వు యాక్సెప్ట్ చేయాలి, నాకు ఏవైతే ఉన్నాయో నువ్వు యాక్సెప్ట్ చేయాలి అంటున్నారు. ఇక్కడ వెయిటింగ్ అయితే కనిపిస్తుందండి, మీరు వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉంటారని వాళ్ళకి తెలుసు. అలాగే మీ పర్సన్ కూడా మనసులో మీకోసం వెయిట్ చేస్తున్నారు. సో ఇక్కడ మీరు లేకుండా మీ పర్సన్ అయితే హ్యాపీగా లేరు. వాళ్ళ వీక్నెస్ అదే, మిమ్మల్ని వదిలిపెట్టాలి అంటేనే వాళ్ళకి చాలా భయం.
ఇక్కడ ఫైనాన్షియల్గా మీ పర్సన్కి మీరు మనీ కూడా హెల్ప్ చేశారండి. వాళ్ళు కష్టాల్లో ఉన్నప్పుడు మీరు వాళ్ళకి, వాళ్ళు అడిగినప్పుడల్లా కాదనకుండా మీరు వాళ్ళకి హెల్ప్ చేశారు. అది చిన్న అమౌంట్ అయినా పెద్ద అమౌంట్ అయినా మీరు వాళ్ళకి హెల్ప్ చేశారు. సో ఆ కృతజ్ఞత మీ పర్సన్కి ఉంది. అంటే మీరు హెల్పింగ్ నేచర్ ఉన్న పర్సన్, మీలాంటి ఒక పర్సన్ వాళ్ళ లైఫ్లో ఉండడం వాళ్ళకి గాడ్ గిఫ్ట్ అనమాట. ఎందుకంటే మనీ అనేది అందరూ ఇవ్వరు కదా, మన అనుకుంటే మాత్రమే ఇస్తారు. ఈ ప్రపంచంలో ఏదైనా విలువైంది ఉందంటే మనీ, కష్టపడితే అది వస్తుంది. సో ఆ మనీ లేకపోతేనే ఉండలేం. అలాంటిది కూడా అడగగానే ఇచ్చే వాళ్ళు ఉండడం లక్. సో మీ పర్సన్కి మీరు వాళ్ళ పర్సన్ ఇల్లు అయినప్పుడు, వాళ్ళకి మనీ లేనప్పుడు, వాళ్ళకి అవసరాల్లో ఉన్నప్పుడు మీరు వాళ్ళకి హెల్ప్ చేశారు. సో ఇక్కడ మీ పర్సన్ మీకు హెల్ప్ చేసైనా ఉండాలి, లేదా మీ పర్సన్కి మీరైనా హెల్ప్ చేసి ఉండాలి. ఓకేనా? ఇది ఎవరైతే హెల్ప్ చేశారో ఆ పాయింట్ వాళ్ళు తీసుకోండి. ఓకేనా? మిగతా పాయింట్స్ ఏవి రిజనెట్ అయినా, ఎవరికి ఏ పాయింట్ రిజనెట్ అయితే అది తీసుకోండి. ఎందుకంటే జనరల్ రీడింగ్ అన్ని పాయింట్స్ వస్తాయి. సో అన్ని పాయింట్స్ చెప్తూ ఉంటాను కదా, మీకు ఏది రిజనెట్ అయితే అది తీసుకోండి. యూనివర్స్ ఒక్కొక్క మెసేజ్ ఒక్కొక్కరికి చేరవేస్తూ ఉంటారనమాట. With your beauty but not serious I am. ఇక్కడ ఏమంటున్నారు అంటే మీ మీద అట్రాక్షన్ అనేది వాళ్ళకి, ఇది అట్రాక్షనే కాదు, చాలా సీరియస్ డీప్ ఇంట్రెస్ట్ ఉంది మీ మీద వాళ్ళకి. I want to come closer, spend time with you. So మీ దగ్గరగా రావాలి, మీతో టైం గడపాలి అని అనుకుంటున్నారు. సో ఇక్కడ డౌట్లు ఉన్నాయండి. ట్రస్ట్ బిట్వీన్ అస్, ఇద్దరి మధ్య ట్రస్ట్ ఉంది. మీ పర్సన్ మీకు తెలియకుండా వేరే వాళ్ళతో మాట్లాడుతున్నారు, చాట్ చేస్తున్నారు, రిలేషన్లో ఉన్నారన్న భయం మీకుంది. మీ పర్సన్కి మీ మీద అనుమానం ఉండొచ్చు, what ever ఏదైనా అయి ఉండొచ్చు. మీ పర్సన్ మిమ్మల్ని అనుమానించటం, లేదా మీ పర్సన్ని మీరు అనుమానించటం లాంటివి కూడా ఉన్నాయి. ఏదైనా రిలేషన్లో ఉన్నారేమో, మెసేజ్లు, చాటింగ్, కాల్స్ ఇలాంటివి కూడా ట్రస్ట్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. సో కొంతమందికి అవి కూడా ఉన్నాయండి. సో మీరైతే మీ పర్సన్ లైఫ్లోకి రావడం వాళ్ళు గాడ్ గిఫ్ట్ లాగా అయితే ఫీల్ అవుతున్నారు. సో మీ పర్సన్కి మీరు కలలో కూడా కనిపిస్తున్నారు, చాలా క్లోజ్గా దగ్గరగా ఉన్నట్టుగా కనిపిస్తున్నారు. సో మీతో కలిసి, మీ పర్సన్తో కలిసి మీకు బైక్ రైడింగ్ కానీ, కార్లో కానీ, జర్నీ కానీ చేసి ఉండొచ్చు కొంతమంది, అది గుర్తు చేసుకుంటున్నారు. సో ఈ సెపరేషన్లో యాటిట్యూడ్ చూపించారండి మీ పర్సన్ కానీ మీరు కానీ యాటిట్యూడ్ చూపించారు. యాటిట్యూడ్ వల్ల అయితే చాలా మీ పర్సనే మీకు యాటిట్యూడ్ చూపించి ఉండొచ్చు. సో ఏదైతే ఉందో ఆ యాటిట్యూడ్ ఈగో వల్ల చాలా ఫీల్ అయితే అయ్యారు ఈ సెపరేషన్లో వాళ్ళు చూపిస్తున్న యాటిట్యూడ్కి. యాటిట్యూడ్ ఈగో ఒక పొగరు లాంటిది. ఎందుకు అలా అంటే మీ మధ్య ఉన్న మిస్అండర్స్టాండింగ్ వల్ల కొద్ది యాటిట్యూడ్ బిహేవ్ చేయడం, పొగరుగా మాట్లాడటం, ఈగో చూపించడం. సో దానివల్ల మీరు హర్ట్ అవ్వడం మీ పర్సన్ చూపించే యాటిట్యూడ్ వల్ల. I love you so much, I love you so much, why did you break my heart. So ఇక్కడ ఎవరో కానీ అడుగుతున్నారు, నేను నిన్ను అంత ప్రేమించాను కదా, మరి నువ్వు నన్ను ఎందుకు నా హార్ట్ని బద్దలు చేసావు, నువ్వెందుకు నా హార్ట్ని ముక్కలు చేసావు.
నన్ను బాధ పెట్టావు, నేను నీకు అన్నీ చేశాను, నమ్మకంగా ఉన్నాను, పర్ఫెక్ట్గా ఉన్నాను. ఇక్కడ ఏంటి అంటే నిజమేంటో తెలుసుకోమంటున్నారు. అంటే ఇక్కడ అపార్థాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే నిజమేదో తెలుసుకోకుండా భ్రమల్లో బతికి అవే నిజం అనుకొని గొడవ పడే వాళ్ళు కూడా ఉన్నారు. Whatever misunderstanding, trust issues ఏవైనా అయి ఉండొచ్చు. సో భ్రమల్లో బతుకుతూ అదే తప్పు చేసావని నమ్మి అదే నిజం అనుకొని బ్లేమ్ చేసే వాళ్ళు, నిందించే వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ. మీరు మీ పర్సన్ కానీ మీరు మీ పర్సన్ కానీ ఆలోచించండి. అండ్ వాళ్ళు మిస్టేక్ చేశారో లేదో మీరే అనవసరంగా నిందిస్తున్నారా, లేదా వాళ్ళు మిమ్మల్ని అనవసరంగా నిందిస్తున్నారా? మిస్అండర్స్టాండింగ్ ఇవన్నీ కూడా కనిపిస్తున్నాయి. సో వాళ్ళకి ప్రేమ ఉంటుందండి, పైకి చూపించలేరు కానీ ప్రేమ అయితే చాలానే ఉంటుంది. సో మళ్ళీ వస్తానైతే అంటున్నారు, ప్రామిస్ కూడా చేస్తున్నారు. నా కోసం వెయిట్ చేయి, నేను వస్తున్నాను అంటున్నారు. I accept you with all your flaws, you are my world. So మీ తప్పుల్ని కూడా వాళ్ళు క్షమిస్తారండి. మీరు ఏదైనా మిస్టేక్ చేస్తే కూడా క్షమిస్తారు. అండ్ వాళ్ళ తప్పుల్ని కూడా మీరు క్షమించాలని కోరుకుంటున్నారు. సో ఈ పర్సన్ మళ్ళీ వచ్చే ఛాన్స్ ఉంది, వస్తారు కూడా. I love your voice. So మీ పర్సన్కి మీ వాయిస్ అంటే చాలా ఇష్టం. సో మీకు కాంప్లిమెంట్ కూడా ఇచ్చే ఉండాలి. You are my favourite person in this world. ఈ వరల్డ్లో వాళ్ళు ఎవరితో మాట్లాడినా, ఎవరితో ఫ్లర్టింగ్ చేసినా, లేకపోతే ఎవరితో అయినా మాట్లాడినా కానీ వాళ్ళకి మీకంటే మించిన పర్సన్ ఎవరు ఉండరు. వాళ్ళకి favourite. Can't trust you any more, you are liar. ఇక్కడ అబద్ధాలు చెప్పారండి. మీ పర్సన్ అబద్ధాలు చెప్పారని మీకు అనిపించవచ్చు, లేదా మీ పర్సన్ మిమ్మల్ని అనుకొని ఉండొచ్చు. ఇక్కడ అబద్ధాలు అయితే జరిగాయి. అంటే అబద్ధాలు చెప్పారు అని మీకు అనిపించవచ్చు. మీ పర్సన్ ఏదైనా చెప్తుంటే మీకు అబద్ధం చెప్తున్నారేమో అని మీకు అనిపిస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. మీ తర్వాత కానీ మీ ముందు కానీ నాకు ఎవరూ లేరని మీ పర్సన్ మీతో అనుండొచ్చు. అవన్నీ కూడా అబద్ధాలని మీరు అనుకొని ఉండొచ్చు. Explain myself, I know I am right. ఇక్కడ ఎవరికి వాళ్ళు నేనే కరెక్ట్ అనుకుంటున్నారు. బట్ ఇక్కడ విషయం ఏంటి అంటే లైఫ్ లాంగ్ ఉండాలి అని ఇంటెన్షన్ అయితే మీ పర్సన్కి మీ మీద ఉంది, మీకు మీ పర్సన్ మీద ఉందండి. చూడండి వీళ్ళు ఎంత బాగున్నారు. ఇక్కడ పాజిటివ్నెస్ కూడా ఉంది. నువ్వు నాదానివి అనే పాజిటివ్నెస్ ఉంది. నీతో లైఫ్ లాంగ్ ఉండాలనే కోరిక ఉంది. సో ఇది లైఫ్ లాంగ్, లాంగ్ టర్మ్ ఒకరితో ఒకరు ఉండాలనే ఇంటెన్షన్ ఉంది. సో ఈ మీ పర్సన్ ఎనర్జీస్ ఇవి. సో అంటే మీ పర్సనే మీతో లైఫ్ లాంగ్ ఉండాలి అన్న ఇంటెన్షన్లో అయితే ఉన్నారు. సో మీకు అనిపిస్తుంది మీ పర్సన్తో ఉండాలని. ఇది మీ పర్సన్ లవ్ మెసేజెస్ కాబట్టి <coughs> టోటల్గా మీ పర్సన్కి మీరు ఫేవరెట్ పర్సన్. వాళ్ళు మిమ్మల్ని వెయిట్ చేయమంటున్నారు. వాళ్ళకి లైఫ్ లాంగ్ మీతో ఉండడం ఇష్టమేనండి. సో మీరు భయపడాల్సిన అవసరం లేదు. మీ ప్రేమకి ఎక్స్పైరీ డేట్ అయితే లేదు. నేను ఎప్పటికీ నీతో ఉంటాను అని అయితే చెప్తున్నారు. ఓకేనా? సో ఇంకా tarot కార్డ్స్ కూడా తీద్దాము. అవి మెసేజెస్ కదా, ఈ ఫీలింగ్స్.
మీ పర్సన్కి మీరు ఎవరితో మాట్లాడినా కూడా నచ్చదండి. పొస్సివ్నెస్ చాలా స్ట్రాంగ్గా ఉంది. మీకు ఉంటుంది, వాళ్ళకి ఉంటుంది. మీరు వాళ్ళు ఎవరితో ఉన్నా ఒప్పుకోరు, వాళ్ళు మీరు ఎవరితో ఉన్నా ఒప్పుకోరు. ఈ పర్సన్కి చాలా ఫిజికల్ అట్రాక్షన్ చాలా స్ట్రాంగ్గా ఉంది. మనీ రిలేటెడ్ హెల్పింగ్ కూడా ఉంది. సో మీ మధ్య ఉన్న ప్రాబ్లమ్స్ని చిన్నగా తొలగించేసేసుకొని మళ్ళీ మీ ప్రేమని మళ్ళీ స్టార్ లాగా వెలిగించాలి అనుకుంటున్నారు మీ పర్సన్. సైలెంట్గా ఉన్నారు కానీ లోపల చాలా ప్రేమ అయితే ఉంది. లోపల ప్రేమని దాస్తున్నారండి. ప్రేమను దాచుకొని వాళ్ళు ప్రేమను దాచేస్తున్నారు, ఇగ్నోర్ చేస్తున్నారు. సెవెన్ ఆఫ్ స్వార్డ్కి క్లారిఫై, ఫోర్ ఆఫ్ కప్స్కి క్లారిఫై. సో ప్రేమను దాచిపెడుతున్నారు, ఓవర్ థింక్ చేస్తున్నారు. మీ విషయంలో ఏవో భయాలు ఉన్నాయండి వాళ్ళకి. అంటే మీతో రిలేషన్లో ఉంటే ఇదే ప్రాబ్లం అవుతుందేమో, ఏమైనా ప్రాబ్లం వస్తాయేమో, ప్రాబ్లమాటిక్ అవుతుందేమో, సో నేను ఇంకా ఏమైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలేమో సొసైటీలో, మీతో ఉంటే ఏమైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలేమో, మీరు అలాగే మళ్ళీ మళ్ళీ వాళ్ళని బాధ పెడుతుంటారేమో, ఇలా ఓవర్ థింక్ అనమాట. అంటే అవి జరిగేదో జరగకపోయేదో ముందుగానే ఓవర్ థింక్ చేయడం. సో ఓవర్ థింక్ ఉన్నాయి, భయాలు ఉన్నాయని సో వదిలేస్తారా అంటే అది లేదు, వదిలేసే అంతా కూడా లేదు. ఎందుకంటే ఇష్టం అనేది ఎక్కువగా కనిపిస్తుంది. సో ఇక్కడ డైవర్స్ అయిపోయిన వాళ్ళు కూడా మళ్ళీ కలవాలన్న ఆలోచన రావచ్చు, మళ్ళీ మిమ్మల్ని కలవచ్చు, మళ్ళీ కలవాలని ఆ మాటలు జరగవచ్చు. ఆల్రెడీ డైవర్స్ కేసు పెట్టుకుంటున్న వాళ్ళు, కోర్టు కేసులు, పోలీస్ గొడవలు అయిన వాళ్ళు కూడా ఉండుండొచ్చండి. రిలేషన్ పరంగా, మనీ రిలేటెడ్గా పోలీస్ గొడవలు, కోర్టు కేసులు, డైవర్స్ కేసులు, ఈ విధంగా ఇది వైఫ్ అండ్ హస్బెండ్కి సెటిల్మెంట్ కావచ్చు, డైవర్స్ కేసు అవ్వచ్చు. అది కూడా జరిగిన వాళ్ళు, సెకండ్ మ్యారేజ్ అయిన వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. ఓకేనా? సో వైఫ్ అండ్ హస్బెండ్ అయినా కొంతమంది సపరేషన్లో ఉన్నట్టుగా కనిపిస్తున్నారు. సో ఉన్నా కానీ మిస్అండర్స్టాండింగ్, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో గొడవలు, అలాగే లవర్స్ కూడా కమిట్మెంట్ ఇష్యూస్ అండి. కొంతమంది కమిట్మెంట్ ఇష్యూస్ ఉన్నాయి, మ్యారేజ్ కమిట్మెంట్ ఇష్యూస్ ఉన్నాయి, మీ పర్సన్ ఇవ్వలేకపోతున్నారు. సో మీ సైడ్ నుంచి కానీ వాళ్ళ సైడ్ నుంచి కానీ ప్రాబ్లం ఉండాలి. అలాగే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా కూడా అలాగే కనిపిస్తుంది. అంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో అంటే రిలేషన్ ఇంట్లో తెలిసి గొడవలు జరగడం కానీ, లేదా మిస్అండర్స్టాండింగ్ల వల్ల దూరంగా ఉండడం కానీ అయింది. ఫైనల్లీ మీ పర్సన్ మీకు అన్యాయం చేయాలనుకోవట్లేదు. సో మీ మధ్య టవర్ కార్డ్ మీ మధ్య ఉన్న దూరం అయితే పోబోతుందండి. సో మళ్ళీ హ్యాపీనెస్ అనేది రాబోతుంది. టవర్ కార్డ్కి క్లారిఫై. సో ఫైనల్గా మీ మధ్య న్యూ బిగినింగ్ అనేది జరుగుతుంది. సో మీరు మీ పర్సన్తో ఉంటే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో, సో ఇప్పుడు మళ్ళీ కమింగ్ డేస్లో ఇప్పుడు మీరు ఎంత బాధపడుతున్నారో కమింగ్ డేస్లో మీరు సంతోషంగా ఉండే రోజులు వస్తాయి. అది కూడా చాలా ఫాస్ట్గా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. చాలామంది మెసేజ్లు పెడుతున్నారండి, ఈ అక్టోబర్ ఎండింగ్ లోపు మీ పర్సన్ వస్తే మెసేజ్ చేయమని కామెంట్ పెట్టమంటున్నాను కదా. సో గుర్తుపెట్టుకొని కామెంట్ బాక్స్కి వచ్చి పెడుతున్నారు కదా, చాలా చాలా thanks. ఎందుకంటే మాకు రీయూనియన్ అయ్యింది, కాల్ వచ్చింది, మెసేజ్ వచ్చింది అని మర్చిపోకుండా మన వీడియో విన్న తర్వాత నేను వస్తే కనుక షేర్ చేసుకోమని చెప్తాను కదా, మీరు వచ్చి షేర్ చేసుకుంటున్నారు చూడండి, చాలా చాలా thanks. ఎందుకంటే ఇది జనరల్ రీడింగ్ కదా, వస్తారంటున్నారు రావట్లేదు అంటే ఎనర్జీస్ ఎవరికి కనెక్ట్ అయితే వాళ్ళకి వస్తారు. సో రావట్లేదు అంటే మీ పర్సన్ ఎనర్జీస్ లేట్గా ఉంటాయి, స్లోగా ఉంటాయి. అందరూ ఒకలాగా ఆలోచించరు, ఒక్కొక్క పర్సన్ ఒక్కొక్కలాగా ఉంటారు. ఒక్కొక్క పర్సన్ త్వరగా కరిగిపోతారు, కోపం త్వరగా పోతుంది, త్వరగా రియాక్ట్ అవుతారు. కొంతమంది చాలా టైం తీసుకుంటారు, అలాంటి వాళ్ళని మనం ఏం చేయలేం కదా. సో ఎనర్జీస్ని బట్టి ఉంటాయి. సో ఎవరైతే కామెంట్ బాక్స్లో పెడుతున్నారో నాకు రీయూనియన్ అయిందని గుర్తు చేసుకొని కామెంట్ బాక్స్కి వస్తున్నారు కదా, చాలా చాలా thank you so much. అలాగే నాకు పర్సనల్ రీడింగ్ తీసుకున్న వాళ్ళు కూడా నాకు ఫోన్ చేసి చెప్తారు, ఇలా జరిగింది అని మెసేజ్లో చెప్తారు. సో కొంతమందికి లేట్ అవ్వచ్చు, బట్ అవుతుందండి. వన్స్ నేను చెప్పానంటే అవుతుంది, ఓకేనా? సో ఇంకోటి మీ ఎనర్జీస్ కూడా చెక్ చేద్దాం. ఫైన్, ఇప్పుడైతే మీకు మీ పర్సన్ నుంచి కాంటాక్ట్లు వచ్చే ఛాన్సెస్లు ఉన్నాయి అండ్ ఫాస్ట్ ఎనర్జీస్ కూడా, ఓకేనా? సో ఈ మంత్ ఎండింగ్లో ఛాన్సెస్ ఉంటాయి చాలామందికి, కొంచెం స్లో అయితే లేట్ అవ్వచ్చు, బట్ ఛాన్సెస్ ఉన్నాయి. సో మీ ఎనర్జీస్ చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. మీ ఎనర్జీస్ చాలా డల్గా ఉన్నాయండి. కొంతమంది ఏడుస్తున్నారు కూడా, కొంతమంది మిస్ అవుతున్నారు, కొంతమంది బాధపడుతున్నారు, మనసులో ప్రేమ ఉంది, కొంతమంది సైలెంట్గా ఉన్నారు. ఇప్పుడు మీరు చేస్తున్నది ఏంటంటే, చూస్తున్న వ్యూవర్స్ మీ ఎనర్జీ సైలెంట్గా ఉంటున్నారు, మనసులో ప్రేమ ఉంది, మౌనంగా ఉంటున్నారు, ఏమీ చెప్పట్లేదు, సైలెంట్గా ఉంటున్నారు. మీ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నందుకు మీరు బాధపడుతున్నారు. మీ పర్సన్ బిహేవియర్కి మీరు కూడా ఇగ్నోర్ చేసే ఛాన్స్ ఉంది. ప్రేమని దాచిపెట్టేస్తున్నారు, ఎందుకంటే ఈ మనిషికి చెప్పినా వేస్ట్ అనుకుంటున్నారు. మరి చెప్పి చెప్పి అలసిపోయి ఇక్కడ చెప్పడం ఆపేశారండి. చెప్పాలంటే మీరు మీ పర్సన్కి మీ ప్రేమని ఇచ్చి ఇచ్చి చెప్పి చెప్పి సారీలు చెప్పి వాళ్ళని బతిమలాడి అలసిపోయి ఇక్కడ ఇక చేసి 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 అలసిపోయి సైలెంట్గా అయినట్టుగా కనిపిస్తుంది. ఇంక వస్తే వాళ్ళే వస్తారులే అన్న ఇది కూడా కనిపిస్తుంది. అది ధీమా కాదు, అలసిపోయి ఇంక వాళ్ళే వస్తారు, ఇక నేనేం చేయలేను, ఇంక వస్తే ఇంక అంటే మీ ప్రయత్నాలన్నీ చేసి ఇంక వస్తే వాళ్ళే వస్తారులే అని అనుకోవడం. సో ఆలోచిస్తున్నారు, మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ కావాలనుంది మీ పర్సన్ నుంచి. చాలా భయం, డౌట్లు అండి. ఈ రిలేషన్ సక్సెస్ అవుతుందా, ఈ పర్సన్ కరెక్టా కాదా, ఈ రిలేషన్ అంటే ఇష్టమే మీకు. ఇక్కడ ఫిజికల్ కనెక్షన్ ఉంది చాలామందికి, రొమాంటిక్ పార్ట్నర్స్ మీరు, రొమాంటిక్ చాలామందికి రొమాన్స్ ఉంది మీకు మీ పర్సన్కి మధ్య. ఆల్రెడీ రొమాంటిక్ పార్ట్నర్స్, మ్యారేజ్ అయినా మ్యారీడ్ అయినా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయినా, సో లవర్స్ అయినా, ఓకేనా? సో ఇక్కడ ఆల్రెడీ రొమాంటిక్ పార్ట్నర్స్ ఉన్నారు. సో కొంతమంది రొమాంటిక్ కాక అంత దూరం వెళ్ళలేకపోయినా ఫీలింగ్స్ అయితే ఉన్నాయి, చెప్పుకోకపోవచ్చు, మేబీ ఫీలింగ్స్ అయితే ఉన్నాయి. అండ్ చాలామంది ఎక్కువ మంది రొమాంటిక్ పార్ట్నర్స్ కాబట్టి ఆ ఫీలింగ్స్ అనేవి మీకు మీ పర్సన్ మీద గుర్తొస్తూ ఉన్నాయి, మళ్ళీ కలవాలనిపిస్తూ ఉంటుంది. సో గుర్తు చేసుకుంటూ ఉంటారు, మళ్ళీ మీ పర్సన్ సడన్గా వస్తారు అని వెయిట్ చేస్తున్నారు. సో ఈ రిలేషన్ కోసం మీరు ఫైట్ చేసి నిలబడటానికి కూడా రెడీగానే ఉన్నారు. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మీరు సైలెంట్ అయ్యి ఇంకా ఇంతకంటే కూడా మరీ చేసి చేయడం కరెక్ట్ కాదనుకుని కూడా సైలెంట్గా ఉండుండొచ్చు. సో ఆర్గ్యుమెంట్స్ కనిపిస్తున్నాయి, మిస్అండర్స్టాండింగ్ కనిపిస్తున్నాయి, బట్ హోప్ ఉంది. మీ కోపం వచ్చినప్పుడు సడన్గా మీ పర్సన్కి కాల్ చేయడం, మాట్లాడటం లాంటివి కూడా చేస్తుంటారు. సో ఇక్కడ మీ పర్సన్ సడన్గా రావాలి అని అయితే కోరుకుంటున్నారండి. ఇక్కడ ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ ఉంది. మీరేంటి అంటే గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి మళ్ళీ మీ పర్సన్తో కాంటాక్ట్ అవుతూ ఉంటారు. అంటే పదే పదే చేసి చేయకుండా గమనించడం, లేదా వాళ్ళు చేసేదాకా ఆగడం, లేదా గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి వాళ్ళతో మళ్ళీ కాంటాక్ట్లోకి వెళ్ళడం. వీడు హర్ట్ అయ్యారండి మాటలతో, మీ పర్సన్ మిమ్మల్ని హర్ట్ చేశారు మాటలతో, చేష్టలతో. మీకు అంతే ప్రేమ ఉంది, కానీ రిలేషన్ ఎక్కడ ఎండ్ అయిపోయిందని బాధ ఉంది, బట్ వెయిట్ చేస్తున్నారు. ఈ రిలేషన్లో న్యాయం జరగాలనుకుంటున్నారు. పంతం అయితే కనిపిస్తుంది, ఆర్గ్యుమెంట్స్ ఉన్నాయి. ఫైనల్గా ఈ రిలేషన్కి మీరు చాలా ఎఫర్ట్స్ పెట్టారు, పేషెన్స్గా ఎదురు చూస్తున్నారు. ఈ రిలేషన్ వర్కౌట్ అవుతుందా లేదా అనే టెన్షన్లో ఉన్నారు. చూస్తున్న వాళ్ళలో కొంతమంది అదర్ కంట్రీ అదర్ స్టేట్లో ఉన్న వాళ్ళు కూడా ఉండొచ్చు, అదర్ కంట్రీ అదర్ స్టేట్కి వెళ్ళాలనుకుంటున్న వాళ్ళు కూడా అయి ఉండొచ్చు. మీరు మేనిఫెస్ట్ చేస్తున్నారు బాగా, మీ పర్సన్ మీ లైఫ్లో రావాలి, ఉండాలి అని గట్టిగా కోరుకుంటున్నారు. అలాగే ఈ పర్సన్ విడిగా కనిపిస్తే వాళ్ళని అబ్జర్వ్ చేస్తున్నారు, ఆన్లైన్లో స్పై చేస్తున్నారు, వాళ్ళ నెంబర్ చూడటం, ట్రూ కాలర్, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ ఇలాంటివి చూడటం, చెక్ చేయడం లాంటివి కూడా చేస్తున్నారు. ఓకేనా? సో ఒకరినొకరు స్పై చేస్తున్నారు అనమాట. మీ పర్సన్ మీరు స్పై చేస్తున్నారు, ఇది మీ ఎనర్జీ. మార్పు వస్తుంది, మీలో కూడా ట్రాన్స్ఫర్మేషన్ వస్తుంది. అంటే మీరు ఎంత నెగిటివ్గా మీ పర్సన్ గురించినా మీరు పాజిటివ్గానే వస్తున్నారు, వస్తుంది. ఈ రిలేషన్లో మార్పు వస్తుందేమోనని ఇంకా ఓపికతో చూస్తూ ఉన్నారు. చాలా కష్టంగా మూవ్ ఆన్ అయిపోవడానికో తట్టుకోవడానికో ట్రై చేస్తున్నారు. కానీ రిలేషన్లో మీ పర్సన్ రావాలి అని వెయిటింగ్ మాత్రం కనిపిస్తుందండి. మీ పర్సన్ కోసం వెయిటింగ్ కనిపిస్తుంది. కాకపోతే మీ పర్సనే తెలుసుకొని మీ దగ్గరకు వస్తే బాగుండు అని మీరు అనుకుంటున్నారు. చాలా వెయిట్ చేస్తున్నారు, చాలా కష్టంగా ఉంది మీ పర్సన్ లేకుండా మీకు మూవ్ ఆన్ అవ్వడం కానీ, కొంచెం వాళ్ళు లేకుండా గడపడం కానీ కష్టంగానే ఉంది. ఫైన్, వాళ్ళు రావాలని అయితే కోరుకుంటున్నారు ఫైనల్గా. సో మీలో చాలా డిసప్పాయింట్మెంట్ ఎక్కువగా కనిపిస్తుంది. సో ఏ డిసప్పాయింట్మెంట్ అవసరం లేదు, మీ పర్సన్ ఎనర్జీస్ బాగున్నాయి. ఓకేనా? వాళ్ళకి ప్రేమ ఉంది, వస్తారు. సో డబల్ డబల్ కన్ఫర్మేషన్ ఇస్తాను. యూనివర్స్ మా వ్యూవర్స్కి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ అండ్ ఫ్యూచర్.
సో జస్టిస్ కార్డ్ వచ్చిందండి. ఎవరికో కానీ లీగల్గా పోలీస్ కోర్టు కేసులు లాంటివి కూడా కనిపిస్తూ ఉన్నాయి, ఆ డీలింగ్ జరుగుతుంది. సో కొంతమందికి ఏంటంటే మీ ఇద్దరు కూడా కాంప్రమైజ్ అవ్వాలి. మీ పర్సన్ మీరు కాంప్రమైజ్ అయితే రిలేషన్ ముందుకెళ్తుంది, ఓకేనా? సో సడన్ యాక్షన్ ఉంటుంది, ప్యాషన్ ఉంటుంది. సో కోఆపరేషన్ కావాలి అంటే జరుగుతుంది కూడా. సో ఫైనల్గా మీ రిలేషన్లో మళ్ళీ అపార్థాలు తొలగిపోయి ఇద్దరు కలిసిపోయి మీకు మీ పర్సన్కి మధ్య మళ్ళీ మాటలు జరగడం, హ్యాపీ కలయిక అండ్ రొమాన్స్, హ్యాపీనెస్, మళ్ళీ ఇంతకు ముందులాగా రీయూనియన్ అవుతుంది, న్యూ బిగినింగ్. అలాగే ఇంతకు ముందులాగా రిలేషన్ మళ్ళీ బ్యూటిఫుల్గా కంటిన్యూ అవుతుంది. అంటే టోటల్గా చెప్పాలి అంటే మళ్ళీ మీ పర్సన్తో మీరు హ్యాపీగా ఉంటారు, ఓకేనా? సో ఇది అక్టోబర్ ఎండింగ్లో అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో అక్టోబర్ ఎండింగ్ ఇంకా టైం ఉంది కదా. సో అక్టోబర్ ఎండింగ్ లోపు ఎవరికైనా సరే మన కామెంట్ బాక్స్లో చెప్పండి. అలాగే మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. కామెంట్ బాక్స్లో అయితే 222 అని పెట్టండి. మీకు కూడా ఎక్కువగా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటే 222, 444, 555 ఇలా ఏంజల్స్ నెంబర్స్ ఏం కనిపించినా కూడా గుడ్ సైనే, ఓకేనా? సో బటర్ఫ్లైస్ కనిపిస్తుంటాయి, డ్రీమ్స్లోకి మీ పర్సన్ వస్తూ ఉంటారు. అలాగే ఇక్కడ అన్ని రాసుల వాళ్ళు కూడా వచ్చారు. సో ఇంకా మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియో చాలా మోటివేషనల్గా ఉంటాయి, హెల్పింగ్గా ఉంటాయి. సో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పటివరకు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్ నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Thank you so much.